ఇక వార్తల వివరాలు చూద్దాం. సిక్కోలు ముద్దుబిడ్డ ఎర్రన్న ఆశయానికి వారసునుగా అంచెలంచెలుగా ఎదిగిన కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు అరుదైన గౌరవం, గుర్తింపు లభించింది. ఆసియా పసిఫిక్ దేశాల చైర్మన్గా ఏకగ్రీవంగా ఎంపిక కావడంతో యువ కేంద్ర మంత్రి వైపు ప్రపంచమంతా మరోమారు చూసింది. ఈ పరిణామాలపై జేకేసీ ప్రత్యేక కథనం.
వారసత్వం ఉంటే ఒక ఎన్నికలో గెలవచ్చు, మరో ఎన్నికల్లో విజయం సాధించవచ్చు, లేకపోవచ్చు. కేవలం వారసత్వమే కాకుండా జనసత్వం ఆధారంగా రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్న యువనేత కింజరాపు రామ్మోహన్ నాయుడు ముప్పై ఏడేళ్ల వయసులో మూడుసార్లు ఎంపీగా విజయం సాధించడమే ఓ రికార్డు అనుకుంటే, కేంద్ర ప్రభుత్వంలో అతి పిన్న వయసులో మంత్రి పదవి నిర్వహిస్తున్న వారిలో ప్రథముడు ఈయన. దేశమంతా అమితాబ్ బచ్చన్ నటనకు అమితంగా ఇష్టపడతారు, ఆరాధిస్తారు. అంతటి హోదాలో ఉన్న అమితాబ్ బచ్చన్ ఇటీవల ఓ టీవీ షోలో పిన్న వయసున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రస్తావన తీసుకొచ్చారు. పన్నెండేళ్ల క్రితం వరకు రాజకీయాలతో ప్రమేయం లేకుండా తన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉండే రామ్మోహన్ నాయుడు రాజకీయ ప్రవేశం అనూహ్యంగా జరిగినా ఒక విజయంతో ఆగిపోకుండా ఎదురొడ్డి పోరాడి మరి ఐదేళ్ల క్రితం జరిగిన మరో ఎన్నికల్లో విజయ దుందుభి మోగించారు. ఇప్పటి వరకు సిక్కోలు నుంచి పార్లమెంటుకు ఎంపికైన ఎంపీకి రాని రికార్డు మెజార్టీ ఈసారి సాధించారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో అనర్గళంగా మాట్లాడటమే కాకుండా జనాన్ని సునాయాసంగా ఆకట్టుకునే రామ్మోహన్ నాయుడు కేవలం మాటలకే పరిమితం కాకుండా నాయకత్వ సమర్థతతో ఎన్నో సమస్యలు పరిష్కరిస్తూ వచ్చారు. మరెన్నో సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుడుతూనే ఉన్నారు. సిక్కోలు నుంచి వరుసగా మూడుసార్లు ఎంపీగా ఎన్నికై మూడోసారి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ క్యాబినెట్లో పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న రామ్మోహన్ నాయుడు ఖాతాలో మరో పదవి వచ్చి పడింది. ఇదేదో దేశానికి సంబంధించింది కాదు, ఎన్నెన్నో దేశాలకు నాయకులందరూ ఎన్నుకునే మరో కీలక పదవి కింజరాపు రామ్మోహన్ నాయుడును వరించింది. అది కూడా ఎన్నిక ద్వారా. రామ్మోహన్ తండ్రి కింజరాపు ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రిగా, పార్లమెంటరీ పార్టీ నేతగా సేవలు అందించడంతో పాటు వివిధ దేశాల్లో భారతదేశ ప్రతిష్ట ఇనుమడింపజేసే స్థాయిలో ప్రసంగించారు. సమర్థుడైన నేతగా పేరొందిన ఎర్రన్నాయుడుకు పన్నెండేళ్ల క్రితం అకస్మాత్తుగా జరిగిన ప్రమాదంలో మరణించడంతో అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన తండ్రికి తగ్గ తనయుడిగా రామ్మోహన్ నాయుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉండడం సిక్కోలు ప్రజలకు గర్వకారణం. కేవలం జిల్లా ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్కు, దేశానికి గౌరవం దక్కే స్థాయిలో ఉన్నత స్థాయికి చేరుకోవడం అభినందనీయం. కేంద్ర పౌర విమానయాన మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కీలక పదవి వరించింది. ఆసియా పసిఫిక్ సభ్యదేశాల చైర్మన్గా ఆయన ఎన్నికయ్యారు. దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్న రెండో ఆసియా పసిఫిక్ మంత్రుల స్థాయి సదస్సులో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రామ్మోహన్ నాయుడు పేరును సింగపూర్ ప్రతిపాదించగా భూటాన్ బలపరిచింది. మిగతా సభ్యదేశాలన్నీ ఆమోదం తెలపడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. దేశం తరపున తనకు ఈ అరుదైన గౌరవం దక్కిందని ఎంతో ఆనందంగా ఉందని ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు. దేశం తరపున తనకు దక్కిన ఈ గౌరవాన్ని తాను బాధ్యతగా స్వీకరిస్తానని, పౌర విమానయాన రంగాన్ని సాధారణ ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తానని, సభ్యదేశాల మధ్య రాకపోకలకు సులభతరం చేసేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు బుధవారం న్యూఢిల్లీలో భారత్ మండపంలో పౌర విమానయానానికి సంబంధించి రెండవ ఆసియా పసిఫిక్ మినిస్టీరియల్ కాన్ఫరెన్స్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన సహకార శాఖ సహాయ మంత్రి Muralidhar, International Civil Aviation Organisation President సియటి చావో, పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.